Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్ అయితే తిరుమల కంటిన్యూషన్ వ్లాగ్ అండి. ఆల్రెడీ తిరుమల వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కదా 2 డేస్కి ఒకసారి అయితే, దానికి కంటిన్యూషన్ వ్లాగ్ అండి ఇది. తప్పకుండా నచ్చుతుంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. ఆల్రెడీ నిన్నటి వీడియో చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన యూట్యూబ్ వీడియోస్లో అయితే ఉంటాయి, తప్పనిసరిగా అయితే చూడండి. ఇంకా మనం తిరుమల సిఆర్ఓ ఆఫీస్ వర్క్ అయితే వీడియో అనేది అయితే పోస్ట్ చేశాను. ఇంకా సిఆర్ఓ ఆఫీస్ అంటే మనం రూమ్స్ ముందుగానే ఏ రూమ్స్ కావాలనుకున్నా మనం ముందుగానే రూమ్స్ బుక్ చేసుకున్నా మనకి అక్కడ ఎక్కడ వచ్చింది, ఎక్కడ రూమ్స్ అనేది మనకి అలాట్ చేశారో అక్కడైతే చెప్తారండి, ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. సరే, మేము ముందుగానే రూమ్ అయితే బుక్ చేసుకున్నామని చెప్పాను కదా పైన. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసి కొండ మీదకైతే వెళ్ళామండి. 1 అవర్ అయితే పట్టింది. ఇంకా కొండ మీదకైతే వెళ్ళి ఇంకా రూమ్ అయితే బుక్ చేసుకున్నామని చెప్పాను కదా. సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళి రూమ్ అయితే తీసుకున్నామండి. మాకైతే సుదర్శన్ సత్రంలో అయితే రూమ్ అనేది అలాట్ చేశారు. రూమ్ అయితే చాలా బాగుందండి. హాట్ వాటర్ అవన్నీ కూడా ఉన్నాయి, కాకపోతే రూమ్లో అయితే లేవు. బయట వైపు అయితే మనకి హాట్ వాటర్ అయితే ఇచ్చారండి. కాకపోతే రూమ్ కూడా నీట్గా చాలా బాగుంది. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా రాత్రి నైట్ అయితే మేము తిరుమలలోనే ఉన్నాం కదా, నైట్ అయితే చాలా వరకు అయితే రెస్ట్ తీసుకున్నామండి. ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా పైకి వెళ్ళాక పెద్ద స్ట్రెస్ అయితే ఏమనిపించలేదు. సరే త్వరగా దర్శనానికి అయితే వెళ్దాము అని చెప్పి ఇంకా తలనీలాలు అన్నీ త్వర త్వరగా ముగించుకొని అయితే మనం దర్శనానికి అయితే వెళ్ళాలి కదండి. అందువల్ల అయితే తలనీలాల కోసం అయితే వెళ్తున్నానండి. తలనీలాల కోసం మేము ఇన్ని ఇయర్స్ నుంచి అయితే వస్తున్నాము. ఎప్పుడు రూమ్స్ తీసుకున్నా ఎప్పుడు మేము రూమ్ ముందుగానే బుక్ చేసుకుంటామండి. మాకెందుకో ఎప్పుడు తీసుకున్నా మాకు దగ్గరలోనే కళ్యాణకట్ట అనేది ఇస్తారు. ఎక్కువ దూరం నడిచే అంత అవసరం అయితే ఉండదండి. నేను ఆల్రెడీ వీడియోస్లో అయితే పోస్ట్ చేశాను. దాదాపుగా చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన పాత వీడియోస్ అయితే చూడండి. కళ్యాణకట్ట అయితే కొంచెం డిస్టెన్స్లో అయితే ఉంది. ఫుల్ రష్గా అయితే ఉంది. క్యూ లైనే చాలా టైం అయితే పట్టింది. కళ్యాణకట్టలో మేము ఎప్పుడు క్యూ లైన్ అయితే ఎప్పుడూ నిలబడలేదండి. సుధా ఉన్నప్పుడైతే సుధాతో అయితే వెళ్ళాం కదా, ఎప్పుడు సుధాతో వెళ్తాం కదా, ఎప్పుడు కళ్యాణకట్ట దగ్గర అంత రష్గా కానీ అలా అయితే మాకు ఎప్పుడు అనిపించలేదు. ఈసారి కళ్యాణకట్ట దగ్గర అయితే బాగా రష్గా అయితే అనిపించింది. సరే టోకెన్స్ అన్నీ ఫ్రీ టోకెన్సే అండి. టోకెన్స్ అయితే తీసుకొని ఇంకా కొత్త కొత్త బ్లేడ్లు అయితే వాళ్ళు ఇస్తారు కదా, అవి తీసుకొని మా మొక్కు అయితే తీర్చుకోవటానికి అయితే వెళ్ళామండి. ఇంకా ముగ్గురం తల వెంట్రుకలు ఇచ్చేద్దాము స్వామివారికి అని చెప్పి వెళ్ళాము. ఆల్రెడీ ఈ సంగతి చాలా వీడియోస్లో అయితే నేను చెప్పానండి. సుధాకి బాగా అప్పుడు యాక్సిడెంట్ అయ్యి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడైతే ఇంకా ఇంకైతే ముక్కోటం అయితే జరిగింది. ప్రతి సంవత్సరం మేము వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం కదా, అలాగే పోయిన సంవత్సరం సుధా బాగున్నప్పుడు వెళ్ళినప్పుడు కూడా అనుకున్నాము, శ్రీవారి మెట్ల మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళి తలనీలాలు ఇద్దాము అని చెప్పి అయితే అనుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇయరే సుధాకి అయితే ఇలా జరిగింది. అప్పుడు ఇంకా సుధాకి జరిగినప్పుడు అయితే బాగా గట్టిగానే అనుకున్నాము, సుధా అంతా ఏ ఇబ్బంది లేకుండా బయటికి అనేది ప్రాణాపాయం ఏది జరగకుండా బయటకు అనేది వస్తే మేము తలనీలాలు ఇస్తాము అని చెప్పి మొక్కున్నామండి. వెంకటేశ్వర స్వామి అయితే మా మొర అనేది ఆలకిచ్చి ఇంకా సుధా అయితే బాగున్నాడు. కాకపోతే రికవరీకి అయితే చాలా టైమే పడుతుంది. ఎంత టైం పట్టినా మొక్కు అనేది లేట్ అయితే చెయ్యకూడదు కదా. సరే త్వరగా ఇంకా మొక్కు తీర్చుకున్నామన్న ఉద్దేశంతో అయితే ఇంకా మేము ముగ్గురమే బయలుదేరామండి. సుధాకైతే కొంచెం టైం అనేది అయితే పట్టుద్ది. ఆ ఉద్దేశంతో సుధాని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టి నేను సాయి, చిన్ను అయితే వెళ్ళాము. వెళ్ళి మొక్కు అయితే తీర్చేసుకున్నామండి. ఇంకా ముగ్గురం తలనీలాలు అయితే ఇచ్చేసాము. కానీ ఫుల్ వీడియో తీయాలి అని చెప్పి అనుకున్నామండి. ఫుల్ వీడియో అయితే ఫోన్ అయితే ఎలా ఉంది కానీ వీడియో అయితే వాళ్ళు ఎలా చేయట్లేదండి. దాదాపుగా తెలియకుండానే ఈ చిన్న చిన్న బిట్స్ అనేది అయితే తీసాము. చాలా కష్టంగా అయితే వీడియో అనేది అయితే తీసామండి. తలనీలాల మొక్క అయితే ఇంకా కంప్లీట్, ఇంతవరకు అయితే తలనీలాల మొక్క అనేది కంప్లీట్ అయిపోయింది. చిన్ను, నేను, సాయి ముగ్గురం అయితే తల వెంట్రుకలు అయితే ఇచ్చేసామండి స్వామివారికి. మొక్కు తీరిపోయింది అనే కొంచెం హ్యాపీగా అయితే ఉన్నాము. ఇంకా ఇది అయిపోయాక మళ్ళా రూమ్కి వెళ్ళి అయితే రెడీ అయితే అవ్వాలి కదండి. ఆ రోజే తలనీలాలు ఇచ్చే రోజే సాయి బర్త్డే ఉందండి. సాయి బర్త్డే కోసమే అన్నీ కలిసి వస్తాయి, అన్నీ గుర్తుండిపోతాయి లైఫ్ టైం అని చెప్పి వెళ్ళాము. వెళ్ళి మొక్కు తీర్చుకోవటం అయితే జరిగిందండి. ఇంకా సరే దర్శనం ఎన్ని గంటలు పడుతుందో ఏంటో అనేది కూడా నేను మళ్ళా నెక్స్ట్ వీడియోలో అయితే మాకు అసలు ఎన్ని గంటలు పట్టింది, తిరుపతి వెళ్ళినప్పుడు ఎలా ఉంది, సుధాతో వెళ్ళినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది అయితే ఒక వీడియో అనేది అయితే నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. దాదాపుగా అయితే వీడియోస్ అయితే వస్తాయి తప్పకుండా. మన తిరుమల వీడియోసే మన ఛానల్లో అయితే ఎక్కువ వైరల్ అయ్యి మానిటైజేషన్ దాకా వెళ్ళింది మన ఛానల్ అంటే మటుకు తిరుమల వీడియోస్ ఒక్కటే అండి. చాలా వరకు వ్యూస్ కానీ ఎక్కువ సబ్స్క్రైబర్స్ కానీ అంతా మనకు తిరుమల వ్లాగ్స్ నుంచే వచ్చారండి. ఎక్కువ మన ఛానల్లో వైరల్ అయిన వీడియోస్ కూడా తిరుమల వీడియోసే. తిరుమల కొండ మీద అంత సుధా ఉన్నప్పుడైతే ప్రతిదీ వీడియో అనేది షూట్ చేసేదాన్ని అండి. ఈసారి అయితే అంత అనిపించలేదు, తీయాలి అని కూడా అనిపించలేదు. కాకపోతే కొన్ని కొన్ని కావాలి కదా, మనము అప్లోడ్ చేసుకుంటే ఏమన్నా వ్యూస్ వస్తాయి, మనం అప్లోడ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే కొన్నే తీసాము. అదే సుధాతో వెళ్ళినట్టయితే జాగ్రత్తగా ఒకరోజు లేట్ అయినా చిన్నగా అన్ని వీడియోస్ తీసుకోమనేవాడు. అన్నీ తీసుకొని ఉండి కొంచెం లేట్ అయినా సరే నిదానంగానే బయలుదేరి అయితే వచ్చేవాళ్ళమండి సుధా ఉన్నట్టయితే. కాకపోతే ఇక్కడ అంటే మనం వేరే అక్కయ్య వాళ్ళు అందరం కలిసి వెళ్ళాం కదా, మనం వీడియోస్ తీసుకుంటూ ఉంటే బాగోదు కదా అన్న ఉద్దేశంతో త్వర త్వరగా అయితే ఎక్కువ ఎందుకో వీడియోస్ అనేది అయితే ఇష్టం అనిపించలేదండి. ఈసారి అయితే ఇంకెక్కువ వీడియోస్ అయితే నేను తీయలేదు. చిన్న చిన్న బిట్సే అండి తీసింది కూడా, అవే కష్టంగా తీశాను. ఇంకా ఆ రోజే సాయి బర్త్డే కదా, ఆ రోజే దర్శనానికి కూడా త్వరగా రెడీ అయ్యి త్వరగా వెళ్ళాలి అన్న ఉద్దేశంతో అయితే గబగబా అయితే వచ్చి రాకతలికే లేట్ చేయకుండా గబగబా అయితే రెడీ అయ్యి గబగబా అయితే దర్శనానికి కూడా ఇంకా తలనీలాలకి అంతే త్వరగా వెళ్ళాము, దర్శనానికి కూడా అంతే త్వరగా వెళ్ళామండి. కాకపోతే దర్శనానికి ఎన్ని గంటలు పట్టింది అనేది వీడియోస్లో అయితే ముందు వీడియోస్లో అయితే చెప్తాను. ఇంకా తలని ఎక్కువ టోకెన్స్ అనేది తీసుకుంటే మనకి ప్రాబ్లం ఉండదు, ఎక్కువ రోజులు ఎక్కువ టైం అయితే దర్శనానికి ఉండదు అని చెప్పి చెప్తారు. ఎక్కువ మేము ఎప్పుడు వెళ్ళినా అలిపిరి నడక మార్గం ద్వారానే వెళ్ళామండి. ఈ అనుకున్నాం కానీ శ్రీవారి మెట్ల మీద నుంచి వెళ్దామని ఆ పొద్దున్నే ఆ మార్నింగ్ ఆ నైట్ అయితే విష్ణు నివాసం దగ్గర అయితే తీసుకున్నాం కదా టోకెన్స్. కుదిరితే వెళ్దాము, లేకపోతే ఈ టోకెన్స్ ఎవరో ఒకరికి ఇద్దాంలే, మనం నడుచుకుంటూ వెళ్దామన్న ఉద్దేశంతో అయితే ఉన్నాము. మార్నింగ్ లేవగానే అయితే అంతేం అనిపించలేదండి, వెళ్ళాలి నడిచి వెళ్ళాలి అని అనిపించలేదు, ఓపిక కూడా అంత అనిపించలేదు. ఇంకా అలాగే ఇంకా ఇంకా ఈసారి అయితే నడవలేదండి ఈ మొక్కు. మళ్ళా అయితే నెక్స్ట్ ఇయర్ అయితే తప్పనిసరిగా శ్రీవారి మెట్ల నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి అని చెప్పి అయితే అనుకుంటున్నానండి. అలాగే బ్లెస్ చేయండి. సాయి బర్త్డే రోజు ఫొటోస్ అండి. డ్రెస్ అయితే చాలా బాగుంది కదా. అలాగే మన ఛానల్ పూర్తి వీడియోస్ అయితే కంటిన్యూషన్గా ఇంకా వస్తాయండి. కంటిన్యూషన్గా చూసి లైక్ చేస్తారని, అలాగే షేర్ లైక్ మీ బ్లెస్సింగ్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. Okay friends, bye. Thank you for watching.